హాయ్ అండి, బీట్రూట్ ఫేస్ ప్యాక్ స్కిన్ ప్రాబ్లమ్స్ని దూరం చేసి చర్మ రంగుని మెరుగు చేస్తుంది. మరి ఫేస్ ప్యాక్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ బీట్రూట్ ఫేస్ ప్యాక్ చేయాలంటే ముందుగా చిన్న బీట్రూట్ తీసుకోవాలి. పీల్ చేసి ముక్కలుగా కొయ్యాలి. అందులో కొన్ని పాలు వేసి గ్రైండ్ చేయాలి. తర్వాత దాన్ని టీ జాలతో వడగట్టాలి. తర్వాత వేరే బౌల్ తీసుకొని అందులో ఒక టీ స్పూన్ శనగపిండి అండ్ ఒక టీ స్పూన్ పసుపు అండ్ కొంచెం తేనె వేసి కలుపుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బీట్రూట్ జ్యూస్ని కూడా అందులో కొంచెం కొంచెంగా వేసి బాగా మిక్స్ చేయాలి. దీన్ని ఫేస్ ప్యాక్లా చేయాలి. దీనిని ముఖానికి, మెడకి రాయండి. తర్వాత ఒక పది నిమి పదిహేను నిమిషాల పాటు అలానే ఉంచి తర్వాత క్లీన్ చేయాలి. ఇలా రెగ్యులర్గా చేస్తే ముఖంపై ఉన్న బ్లాక్ హెడ్స్ దూరం అవుతాయి. చర్మ సమస్యల్ని దూరం చేసి టోన్ చేయడంలో బీట్రూట్ హెల్ప్ చేస్తుంది. బీట్రూట్ యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్ సి చర్మ ఆరోగ్యాన్ని కాపాడే ఎన్నో పోషకాలు పుష్కలంగా ఉన్నాయండి. అలాగే బీట్రూట్ న్యాచురల్ కలర్ ఉంటుంది. ఇందులోని బీటా లైన్ ఫెయిర్ స్కిన్ టోన్ని అందిస్తుంది అండ్ చర్మ సమస్యలను దూరం చేసి ముడతలు పడకుండా చేస్తుంది. ఈ ప్యాక్ని రెగ్యులర్గా వాడితే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయండి. లేదా వారానికి కనీసం ఒక మూడు రోజులు వాడినా సరే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఫేస్ ప్యాక్ వాడిన తర్వాత మాయిశ్చరైజర్ అప్లై చేయడం మంచిది. దీనివల్ల మీ దీనికోసం మీరు రోజ్ వాటర్ లేదా కలబందను కూడా రాయొచ్చు. ఇది చాలా మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే నేను ప్రతి పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.